రైతుల‌కు భ‌రోసా క‌ల్పించేందుకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ర‌ద్దుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. నెల్లూరులో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. మెరుగైన ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేయనున్నట్లు తెలిపారు. రాష్ట్రానికి పోలవరం ప్రాజెక్టు ఎంత ముఖ్యమో అందరికీ తెలుసని, అక్కడ నిలిచిన పనులు నిర్మాణ పనులు మ‌ళ్లీ మొదలు పెట్టనున్నట్లు తెలిపారు. వైసీపీ ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచడమే కాకుండా వేల కోట్ల నష్టాన్ని మిగిల్చిందన్నారు. జగన్ అనునూయులకు వేల ఎకరాలు కట్టబెట్టి వేల కోట్లు దోచుకున్నారని, గత 4 ఏళ్లలో భూముల అన్యాక్రాంతంపై విచారణ చేపట్టనున్నట్లు తెలిపారు.
రెండవ విడత 1000 కోట్ల రూపాయలు ఇది ఖర్చు పెట్టి వస్తే రైతులకు ఇవ్వడానికి మేము సహాయం చేస్తామని కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన నాబార్డ్ బ్యాంక్ ఇస్తానంటే దానికి కూడా అప్లై చేస్తే ఆ 1000 కోట్లు రాగానే సివిల్ సప్లైస్ కార్పొరేషన్ నుంచి మిగిలిపోయినటువంటి 30,000 రైతులకు కూడా ఈ ధాన్యానికి ఇవ్వాల్సిన డబ్బు వాళ్ళ బకాయిలు కట్టడానికి మాత్రమే మేము తయారు చేయడం జరిగింది. ఇది మేము చేసినటువంటి అప్పు. మేమేమి పప్పు బెల్లం. అందుకని ఈ టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ ఎవరినైనా అని పెట్టడంలోనే వాళ్ళ యొక్క దుర్మార్గపు ఆలోచన బయటపడతా ఉంది. ఇది ఒక కారణం.